హాయ్ అండి అందరికీ. మార్నింగ్ లేచి మేము రెడీ అవ్వి దేవుడికి పూజ చేసి బయలుదేరేటప్పటికి ఎయిట్ థర్టీ అయింది. ఎయిట్ థర్టీ మళ్ళీ అన్నవరం కొండకి చేరుకునేటప్పటికి టెన్ అయిందనమాట. అప్పటికే చూడండి చాలా ఎండ వస్తుంది. మేము అన్నవరం ఎందుకు వచ్చామంటే మా ఆయన గారు తలనీలాలు ఇస్తానని మొక్కుకున్నారు. అందుకైతే అన్నవరం అయితే వచ్చామండి. నాకైతే ఒక మొక్కు ఉండిపోయింది. అదేమిటంటే నేను వ్రతం ప్రతి ఇయర్ ప్రతి సంవత్సరం అయితే వ్రతం చేయించుకునేవాళ్ళం, సత్యనారాయణ స్వామి వ్రతం. కానీ ముందు సంవత్సరం అయితే ఆ వ్రతం చేయించుకోలేకపోయామండి. కానీ అటెంప్ట్ చేసాం రెండు సార్లు కూడా. ఒక రోజు అయితే పెళ్లి రోజు నాడు వెళ్ళాము. ఆ రోజు అయితే వర్షం వచ్చింది, దానివల్ల అయితే ఆగిపోయామండి. రెండోసారి అయితే మా ఆయన గారికి మా ఆయన గారి బర్త్డేకి ఆ రోజు వెళ్ళానమాట. ఆ రోజు వెళ్తే బండి ఇంకా మధ్యలో వెళ్ళేటప్పటికి బండి ఆగిపోయిందండి. దానివల్ల అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసాం. ఆ రోజు అప్పుడైతే ఇంకా ఆ ఇయర్ అయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వ్రతం అయితే చేయించుకోలేకపోయామండి. ఈసారి అయినా వ్రతం చేయించుకునే భాగ్యం ఇమ్మని చెప్పి ఆ సత్యనారాయణ స్వామిని అయితే కోరుకున్నానండి. ఈ రోజు అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఎందుకంటే ఎప్పుడూ ఒకసారి దర్శనం చేసుకునేదాన్ని, ఈసారి అయితే రెండు టూ టైమ్స్ అయితే దర్శనం చేసుకున్నానండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఖాళీగా ఉండడం వల్ల ఇంకా తక్కువ మంది ఉన్నారండి వాళ్ళైతే. దర్శనం అయితే చాలా బాగా అయ్యింది. ఎక్కువ ఒక్క టెన్ మినిట్స్ అయినా అలా ఆ దేవుడిని అయితే చూస్తూ ఉండిపోయాను. నాకు భలే అనిపించింది. ఇంకా దర్శనం అయ్యాక అయితే ఇంకా బయటకు వచ్చి ఇంకా దీపం వెలిగించేసాక మళ్ళీ భోజనానికి వస్తాం అనమాట. భోజనం అది అయితే ఇంకా నిత్య అన్నదానం జరుగుతుందండి ఇక్కడ అన్నవరంలోని. ఇక్కడ తెలిసి ఉంటుంది చాలామందికి. ఇంకా నెక్స్ట్ ఇంకా భోజనం అది చేసాక మళ్ళీ ఇక్కడికి వస్తాం అనమాట. చాలా ఎండగా ఉందండి. మేము భోజనం ఇంకా దర్శనం ప్లస్ ఇంకా భోజనం చేసి వచ్చేసరికి ఒంటి గంట అయిందండి. అప్పటికే చాలా ఎండ ఎక్కువగా ఉంది. ఇంకా అందరూ ఇక్కడ పడుకుని పోయారనమాట. ఇక్కడ ఒక అయితే మీకు ఒక ఫ్యాన్ చూపిస్తాను, కానీ భయం భయంగా కూర్చున్నాను ఎక్కడ పడిపోతుందా అని. కానీ చాలా భయం వేసింది. కానీ చాలా ఆ గాలి అయితే ఇంకా భలే వేసేదండి స్లోగా తిరిగినని. ఎంత బాగా వేసిందంటే ఇంక అసలు అక్కడ నుండి కదల కదలాలనిపించలేదు. మా పిల్లలేమో పదడాడి పదడాడి అని తినేసేవారు. మా ఆయనగారికి అయితే కోపం వచ్చేసింది. ఇంకా అలా ఒక టూ అవర్స్ అయితే కూర్చుని పోయాం. ఇంకా పిల్లలు మాట వినడం లేదని చెప్పి ఇంకా ఇంటికైతే బయలుదేరామండి. చూ ఇంకా చాలా ఎండగా ఉంది. అప్పటికే త్రీ అయిపోయిందన్నమాట, త్రీ అయ్యింది. చూడండి ఎండ ఎంత ఎక్కువగా ఉందో. పిల్లలు చెప్పినా వినరు కదా. ఇంకా ఏమి చేసేది లేక అయితే ఇంటికైతే బయలుదేరాము బయలుదేరిపోయాం. అయితే దారిలో చూడండి ఇక్కడ అయితే మా ఆయన గారు బాగా పెట్రోల్ అయితే సేవింగ్ చేస్తారనమాట. ఇక్కడైతే బండికి కట్టేస్తారు కింద వరకు, ఇంకా అలా డౌన్ చే ఇంకా అలా వెళ్ళిపోతుంది కింద వరకుని స్లో స్లోగానే. ఇది వ్యూ అది చూడడానికి బాగుంటుందండి. కింద అయితే కొండ కొండలు అవి కనబడుతున్నాయి కదా, అక్కడ అయితే పంప అనేది ఉంటుందండి, చాలా బాగుంటుంది. అక్కడ చిన్న పార్క్ కూడా ఉంటుంది. వ్యూ అది చూడడానికి చాలా బాగుంటుందండి.
మా ఆయన గారిని అయితే తీసుకుని వెళ్ళమన్నాను. ఇప్పుడే ఎండగా ఉంది, ఇప్పుడు తీసుకుని వద్దు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దామని చెప్పేసి అన్నారనమాట. ఇంకా తీసుకుని వెళ్ళలేదు. కానీ ప్రతిసారి అయితే మేము వెళ్తామండి. కింద పార్కు చాలా బాగుంటుంది, ఎవరైనా సరే విజిట్ చేయండి, ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. మీకు కింద కొండలు అక్కడ వాటర్ ఇప్పుడు తక్కువగా కనబడుతుంది, ఎండ వల్ల ఏంటో మరి వాటర్ అయితే కొంచెం ఇంకినట్టుంది. చాలా బాగుంటుంది లొకేషన్ అదేని, ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా. పక్క రోడ్లోంచేనండి ఇప్పుడు మనం వస్తున్నాం కదా, అదిగోండి చిన్న చూడండి చిన్న పార్క్లా కనబడుతుంది కదా, అదండి బాగుంటుంది. దారి అయితే మనం కొండ దగ్గర నుండి కిందకి దిగుతున్నాం కదా, కిందకి దిగాక పక్క రోడ్లోంచి అనమాట. పక్కన చూడండి ఒక బైక్ వస్తుంది చూడండి, ఆ బైక్ నుండి అనమాట. ఇలాగ వెళ్తే మీకు ఆ పార్క్ అయితే వస్తుంది. అందరూ వెళ్ళండి, చాలా బాగుంటుంది. పిల్లలు ఉండడం వల్ల ఇంకా బండి అయితే ఆఫ్ చేయలేదండి ఎక్కడా కూడానే, చాలా స్పీడ్గా పోనిచ్చేస్తున్నారు. అందుకే ఇంకా వీడియో అయితే తీయడానికి అవ్వలేదు. ఓకే అండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you all. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.